కూతురు అల్లుడు అర్థం లేకుండా మాట్లాడుతున్నారు.
కూతురు అల్లుడు అర్థం లేకుండా మాట్లాడుతున్నాడా?
నాలుగు సంవత్సరాల నుంచి మాట్లాడడం లేదండి.
ఇంకా చెప్పండి.
అయితే నా శరీరంలో కాస్త బలహీనత పెరిగిందండి, బలహీనమైపోతుంది.
శరీరం బలహీనమైనట్టు అనిపిస్తుంది. ఇంకా ఛాయగారు, మీపైన చేతబడి యొక్క ప్రభావం ఉంది. మరియు మీ ఇంట్లో ఎవరో చేతబడి ప్రయోగం చేయడం ద్వారా మీ కొడుకు చనిపోవడం జరిగింది. అకాల మృత్యు సంభవించింది. చేతబడి చేసి చంపేశారు అతన్ని. అతనికి ఇంతకుముందే చేతబడి చేశారు. చేతబడి చేసి మీ యొక్క ఆరోగ్యాన్ని చెడగొడుతూ ఉన్నారు. శరీరం మొత్తంలో ఇబ్బంది ఉంటుంది. మెడలో, తలలో, నడుములో మరియు మొత్తం కండరాలు నొప్పి ఉంటుంది. కుచ్చుకున్నట్టుగా మండుతూ ఉంటుంది. మీ కూతురు పైన కూడా దిగ్బంధనం విధించడం జరిగింది. ఆమె గర్భాశయాన్ని పాడు చేసే విధంగా చేశారు. గర్భంలో క్యాన్సర్ వచ్చే విధంగా చేతబడి చేస్తూ ఉన్నారు. అయితే మీ పట్ల అసూయతో ఉన్నవారు మీకు మంచి అల్లుడు దొరికారనే అసూయతో మీ కూతురు అల్లుడు ఇద్దరిని వేరు చేయాలని ఇలా చేస్తున్నారు. అందుకే ఇద్దరి మధ్య గొడవలవుతూ ఉంటాయి, శాంతి లేకుండా పోతుంది. కులదేవుడు దేవత దిగ్బంధనంలో ఉన్నారు. సరేనా?